Hello friends, welcome back to our channel. తమిళనాడులోని ఉత్తర గోసమంగై రామనాథపురం నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళనాథేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం ప్రపంచంలోనే మొదటి శివాలయంగా చెబుతూ ఉంటారు. ఈ ఆలయానికి 3000 సంవత్సరాల కంటే పురాతనమైన దేవాలయమని భక్తులు నమ్ముతారు. వాసకంలో ఈ క్షేత్రం గురించి 50 పాటలు పాడారంట. భార్య మండోదరి ఇక్కడ మహాశివుణ్ణి పూజించారని స్థల పురాణం చెబుతోంది. అంతేకాదు, మండోదరి శివుణ్ణి పూజించిన తీరుకు రావణుడు కూడా సంతోషించాడని అంటుంటారు. ఇక ఈ ఆలయం రామాయణ కాలం కంటే పూర్వం నుంచి ఉందని చెబుతూ ఉంటారు. ఇక్కడ నటరాజస్వామి 6 అడుగుల పొడవుతో ఉంటారని, దానికి నిత్యం చందనం పూస్తుంటారట. సరిగా ఆరుద్ర దర్శనం చేసుకున్నారు. ఇలా ప్రతి సంవత్సరం ఆరుద్ర దర్శనం కోలాహలంగా జరుగుతూ ఉంది. ఈ ఆలయంలో అగ్నితీర్థం అనే చెరువు ఉంది. సమీపంలోని చెట్టు కూడా 3000 సంవత్సరాల కంటే పాతదని పరిశోధనలో తేలింది. ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. రామనాథపురం నుంచి బస్సులు మరియు ఆటోలు అందుబాటులో ఉన్నాయి. ఇదిలా ఉండగా పల్నాడు జిల్లా మాచర్ల మండలం భైరవునిపాడు గ్రామంలో అరుదైన పురాతన విగ్రహం బయటపడింది. స్థానిక పురాతన శివాలయం సమీపంలోని పొదల్లో సగం పూడ్చబడిన 16వ శతాబ్దానికి చెందిన వీరభద్రుడి అందమైన చిన్న శిల్పం లభ్యమైందని ప్లీజ్ ఇండియా ఫౌండేషన్ పురావస్తు శాస్త్రవేత్త CEO doctor ఈ శివనాగిరెడ్డి తెలిపారు. జగన్నాథం ఇచ్చిన సమాచారం ఆధారంగా శివనాగిరెడ్డి 6 అంగుళాల పొడవు, 12 అంగుళాల ఎత్తు, 2 అంగుళాల మందం కలిగిన ఈ విగ్రహాన్ని పరిశీలించారు. వీరభద్రుడు కుడి చేతితో బాణం, కత్తి, ఎడమ చేతితో విల్లు, డాలు పట్టుకుని ఉన్నట్లు ఈ విగ్రహాన్ని చెక్కారు. వీరభద్రుడు త్రిభంగలో పీఠంపై నిలబడి ఉండటం విలక్షణమైన విజయనగర ఐకానోగ్రఫీ కళాశైలిని సూచిస్తోందని శివనాగిరెడ్డి చెప్పారు. ఉన్న శిల్పాన్ని జాగ్రత్తగా చేసి స్థానిక పాత శివాలయంలో దాన్ని భద్రపరిచినందుకు మున్నంగి జగన్నాథంను అభినందించారు. దానిని భావితరాల కోసం సంరక్షించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ పరిశీలనలో Buddhavanam project design incharge Shyam Sundararao పాల్గొన్నారు. ఈ రెండు ఘటనలు మన భారతదేశపు శైవ సంప్రదాయపు గొప్పతనాన్ని ప్రతిబింబిస్తున్నాయి. తమిళనాడులోని మంగళనాథేశ్వర ఆలయం యొక్క గొప్ప చరిత్ర మరియు భక్తి సంప్రదాయాలను చూస్తే శివభక్తులకు అది ఒక పవిత్ర క్షేత్రంగా నిలుస్తోంది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో భైరవునిపాడు గ్రామంలో వెలుగు చూసిన వీరభద్రుడి పురాతన శిల్పం విజయనగర శిల్పకళా వైభవాన్ని మన ముందుకు తీసుకువస్తుంది.
ఇలాంటి ఆలయాలు, శిల్పాలు మన దేశం పౌరాణిక, సాంస్కృతిక గొప్పతనానికి నిదర్శనాలు. ఇవి భవిష్యత్ తరాలకు మతపరమైన అభిమానం మాత్రమే కాకుండా చారిత్రాత్మక విలువలు మరియు శిల్పకళపై అవగాహన పెంచే అవకాశాన్ని కూడా ఇస్తాయి. కావున ఇలాంటి సంపదలను మనం రక్షించాలని, వాటి గురించిన సమాచారాన్ని యువతకు తీసుకువెళ్లాలని పండితులు అంటున్నారు. చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.